నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మరి ఎలా అయితే మనం అబుదాబి!
అబుదాబి పోతున్నాం.
అది మరి చెప్పినా కదా మీ అందరికి అబుదాబి గుడి అయితే చూపిస్తాను. చలో మరి చూద్దాం ఇక మరి.
You say that money cannot buy happiness? Habibi, come to Dubai.
BAPS Hindu Mandir Abu Dhabi. అసలు ఈ BAPS అంటే బోచసన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ. BAPS Hindu Mandir అనేది UAE అబుదాబిలా BAPS Swaminarayan సంస్థ కట్టించిన సాంప్రదాయమైన హిందూ మొదటి జాగా. ఇక ఈ గుడి 108 అడుగుల ఎత్తు, 262 అడుగుల పొడవు, ఇంకా 180 అడుగుల వెడల్పుతోనైతే ఉంటుంది. దుబాయ్ అబుదాబి షేక్ జాయద్ హైవేకు దూరంలో అల్రాబాకు దగ్గరలో ఉన్న అల్మురైకా కాడ 27 ఎకరాల జాగాలా ఉన్నది. ఇది మిడిల్ ఈస్ట్ దేశాలలో కట్టిన మొదటి హిందూ సాంప్రదాయమైన గుడి. అయితే ఈ గుడి చరిత్ర ఏంటంటే 1997లో ప్రముఖ స్వామి మహారాజ్ UAEలో తిరుగుతుండగా అబుదాబిలో దేశాలు, సంస్కృతులు ఇంకా మతాలను ఇంకా దగ్గర చేసే గుడిని అనుకున్నప్పుడు చాలైంది. ఆగస్ట్ 2015లో UAE సర్కారు అబుదాబిలో హిందూ గుడి కట్టడానికి భూమిని ఇవ్వాలని అయితే ఖరారు చేసిర్రు. అబుదాబి క్రౌన్ ప్రిన్స్ ఇంకా UAE సాయుధ దళం డిప్యూటీ సుప్రీం కమాండర్ షేక్ మొహమ్మద్ బిన్ జాయద్ అల్ నహ్యాన్ గుడికి భూమిని బహుమతి కింద ఇచ్చిర్రు. 10 ఫిబ్రవరి 2018 నాడు BAPS ప్రతినిధులు షేక్ మొహమ్మద్ గారిని, భారత ప్రధానమంత్రిని రాష్ట్రపతి భవనంలోనైతే కలిసిర్రు. మొత్తం రాజకుటుంబం ఇంకా 250 స్థానిక నాయకుల సమక్షంలోనైతే భారతదేశం ఇంకా UAE యొక్క అవగాహన మీదనైతే సంతకం చేసినాయి. ఈ గుడి మానవత్వం ఇంకా సామరస్యాన్ని ఏకం చేసే పవిత్ర స్థలం అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే అన్నారు. ఈ గుడికి 11 ఫిబ్రవరి 2018 నాడైతే మొదటి శిలా పూజ చేసిర్రు. 2019 ఏప్రిల్ 20 నాడు BAPS యొక్క ఆధ్యాత్మిక నాయకుడు మహంత్ స్వామి మహారాజ్ సమక్షంలో భారతదేశం ఇంకా UAEకి వచ్చిన అధికారుల సమక్షంలో పునాది శంకుస్థాపన అయితే చేసిర్రు. 27 ఎకరాల స్థలంలో గుడి కట్టుడు 2019 డిసెంబర్లో మొదలుపెట్టిర్రు. ఇక ఈ గుడి కట్టుడు కోసం ఉత్తర రాజస్థాన్కి వెళ్ళి అబుదాబికి టన్నుల కొద్దీ గులాబీ ఉష్కే 50 డిగ్రీల వేడి తట్టుకునే శక్తి కోసం ఎంపిక చేసిర్రట. గుడిని కట్టడానికి ఇటలీకి వెళ్ళి మార్బుల్ తెప్పించి వాడకం అయితే చేసిర్రు. కార్బన్ పాదముద్రను తగ్గేదానికి ఫౌండేషన్ కాంక్రీట్లనైతే బూడిదనైతే కలిపిర్రు. ఇది మొత్తం డిజిటల్ మోల్డింగ్ ఇంకా భూకంప అనుకరణ చేయించుకున్న మొదటి సాంప్రదాయ హిందూ మందిరం.
యుఏఈకి వెళ్ళి 200 మంది వాలంటీర్లు ఈ గుడి కట్టడానికి 6,90,000 గంటల కంటే ఎక్కువ పనిచేసిర్రు. వాళ్ళ పనితీరు రకరకాల డొమైన్లలోనైతే కలిసి ఉన్నది. లాజిస్టిక్స్, సివిల్ వర్క్స్, నిర్మాణం ప్లానింగ్, ఇంకా మందిరంలో ఉన్న నాగరికతలనైతే కలిగి ఉంది. దానివల్ల ప్రాజెక్టును తయారు చేసుట్ల మస్తు సాయమైంది. వ్యాపారం చేసేటోళ్ళు, డిజైనర్లు, ఇంకా ఆఫ్రికా, గల్ఫ్, యుఎస్, యూకే, ఇంకా మన భారతదేశంకి వెళ్ళి పదవీ విరమణ పొందిన పురావస్తు శాఖ, ఇంకా వేరే వేరే కొలువులలో పనిచేసిన పెద్దోళ్ళు అయితే ఈ గుడి కట్టుడికి సాయం అయితే చేసిర్రు. ఈ వాలంటీర్లు వాళ్ళ సేవను, వాళ్ళ భక్తిని ఇంకా ఆధ్యాత్మికతల భాగంగా వివరిస్తారు. ఈ గుడి పశ్చిమాసియాలోనే అతిపెద్ద, ఇంకా 10,000 మంది దాకా ఆతిథ్యం అయితే ఇయ్యగలుగుతుంది. ఈ గుడి రెండు గోపురాలు ఇంకా ఏడు శిఖరాలు యుఏఈలో ఉన్న ఏడు ఎమిరేట్స్కు ప్రతీక. 12 సామ్రాన్లు ఇంకా 402 స్తంభాలు. ఇది ఇసుకరాతి భవన నేపథ్యానికి వ్యతిరేకంగా పాలరాయి శిల్పాలను కలిగి ఉన్నది. భారతదేశంలో నైపుణ్యం కలిగిన కళాకారుల చేతితో చెక్కిన 2500 కంటే ఎక్కువ ప్రతి శిఖరంలో రామాయణ, శివపురాణ, భాగవతం, మహాభారతం, ఇంకా జగన్నాథుడు, స్వామినారాయణుడు, వెంకటేశ్వరుడు, ఇంకా అయ్యప్ప స్వామి జీవిత చరిత్రల్ని చిత్రీకరించే శిల్పాలను అయితే ఎక్కిర్రు. భూమి, ఆకాశం, నీరు, గాలి, ఇంకా అగ్గిని దీంట్లో ఉన్న డోమ్స్ ఆఫ్ హార్మనీ ఈ ఐదుటిని అయితే ప్రదర్శిస్తుంది. యుఏఈని సూచించే గుర్రాలు ఇంకా ఒంటెలు వంటి జంతువులను కూడా ఎక్కిర్రు.
ఈ గుడి సాంప్రదాయ హిందూ మందిరంలో అన్ని అంశాలు ఇంకా లక్షణాలు పూర్తిగా క్రియాత్మిక, సామాజిక, సాంస్కృతిక ఇంకా ఆధ్యాత్మిక సముదాయాలను కలిగి ఉన్నది.
సందర్శకుల కేంద్రం, ప్రధాన ఆలయాలు, అభ్యాస ప్రాంతాలు, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్, తోటలు, వాటర్ ఫౌంటైన్స్, ఫుడ్ కోర్ట్, పుస్తకాలు ఇంకా బొమ్మల దుకాణం ఉన్నాయి. ఈ గుడి ఫౌండేషన్లో 100 సెన్సార్లు ఉన్నాయి. భూకంపం, ఉష్ణోగ్రత మార్పులు ఇంకా పీడన మార్పులు అందించడానికి గుడంతటా 350 కంటే ఎక్కువ సెన్సార్లను అయితే పెట్టించారు. ఈ గుడిని షురు చేయడానికి 10 ఫిబ్రవరి 2024 నాడు నుండి కార్యక్రమాలన్నీ పెట్టి 11 తారీఖు నాడు యజ్ఞాలు చేసి మహంత్ స్వామి మహారాజ్ గారి సమక్షంలో వైదిక కార్యక్రమంతో 14 ఫిబ్రవరి 2024 నాడు ఈ గుడి ప్రతిష్టాపన అయితే పూర్తయింది. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే వచ్చిర్రు. ఈ గుడి అయితే 18 ఫిబ్రవరి 2024 నాడు నుండి అయితే జనాల కోసం అయితే తెరిచిర్రు. మరి దీంట్లో ఉన్న దేవతలు మొత్తం విగ్రహాలు వచ్చేసి స్వామినారాయణ, అక్షర పురుషోత్తం, రాధాకృష్ణులు, సీతారాములు, లక్ష్మణుడు, హనుమంతుడు, శివపార్వతులు, గణపతి, కార్తికేయుడు, పద్మావతి వెంకటేశ్వర స్వామి, జగన్నాథుడు ఇంకా అయ్యప్ప స్వామి అవుతున్నారు.
ఈ గుడి అయితే పొద్దున 9 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా అయితే తెరిచి ఉంటుంది. ఇక మరి మీరు కూడా ఈ గుడికి పోవాలంటే మీ సొంత కార్లో పోవచ్చు, లేకపోతే ట్యాక్సీలో కూడా పోవచ్చు. మరి ఈ గుడి అయితే దుబాయ్లో ఉన్న burjkhalifa కాడికి వెళ్ళి సరిగ్గా 100 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అబుదాబికి వెళ్ళి అయితే 50 కిలోమీటర్లు వస్తుంది. ఇక మరి ఈ గుడికి మీరైతే పోవాలనుకుంటే సోమవారం నుంచి గురువారం దాకా అయితే పోనీకైతే చూడుర్రి. ఎందుకంటే ఈ రోజులలో అయితే జనాలు అయితే ఎక్కువ ఉండరు. పార్కింగ్ అయితే ఏ బాధ లేదు, పార్కింగ్ అయితే మస్తు జాగున్నది. ఈ గుడి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే నేనైతే మస్తు గర్వపడుతున్నా. ఎందుకంటే దేశం కాని దేశంలో మన హిందువుల గుడి ఇంత పెద్దగా కట్టుడు అంటే మాటలు కాదు. నాకైతే మస్తు ఖుషి అనిపించింది. మీరు కూడా దుబాయ్కి వచ్చిర్రా అయితే ఈ గుడిని మాత్రం చూడకుండా అయితే విడిచిపెట్టకుర్రి. ఇది చూసినాక ఇక్కడనే ఇట్లుంటే మన అయోధ్యలో ఎట్లుంటుందో అనిపించింది. మరి అది దోస్తులు, ఎట్లా అనిపించింది వీడియో? మరి ఈ వీడియో మీకైతే నచ్చితే లైక్, షేర్, కమెంట్ అయితే చేయుర్రి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకుర్రి. అది మరి ఈ వీడియోకి అయితే ఇంకో మంచి ముచ్చటతోనైతే మీ ముందటికి వస్తా.